హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ మేము ఏడుపాయల వనదుర్గామాత టెంపుల్కి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ గురించి ఏడుపాయల్లోకి ఎంటర్ అయ్యాక నాకు తెలిసిన మట్టుకు చెప్తానండి. మా కిట్టి గ్రూప్ అంతా కలిసి ఫ్యామిలీలతో 8:30 మార్నింగ్ 8 అయిందో 8:30 అయిందో స్టార్ట్ అయితే అయ్యామండి. బస్సులో ఇంకా మ్యూజిక్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తా ఎలా గోల గోల చేస్తా జెంట్స్ని అయితే ఎదురు కూర్చోబెట్టారండి. ఇలా ఎంజాయ్ చేస్తా జర్నీ అయితే చేసామండి. మ్యూజిక్ అంతా మ్యూట్ చేశాను. మ్యూజిక్ మ్యూట్ చేయకపోతే కాపీ రైట్ పడుతుంది. మధ్యలో టిఫిన్ చేయడానికి అయితే ఆగాము. టిఫిన్ అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటమ్ షేర్ చేసుకుని వచ్చి వండుకొచ్చుకున్నాము. ఇడ్లీ, వడ, పెరుగు వడ, ఒక 2 చట్నీలు, కాఫీ, టీ అండి. ఇలా మధ్యలో ఆగే టిఫిన్ అయితే కంప్లీట్ చేసామండి. ఇక్కడైతే స్టార్టింగ్ నుంచి కోతులు బాగున్నాయండి. బస్సు ఎక్కంగానే మళ్ళీ మా గొడవ అయితే స్టార్ట్ అయింది. ఏడుపాయలకైతే వచ్చేసామండి. రాగానే ఆ గోపురం కనిపిస్తుంది కదండి, ఆ గోపురం కాడ నిలబడి ఒక పిక్ అయితే దిగాము. ఇక్కడ గుడికైతే పెద్ద స్టోరీయే ఉందండి. నేను గూగుల్లో సెర్చ్ చేశాను. ఈ గుడికి వచ్చే ముందు ఏం తెలీదు. గుడి నుంచి వెళ్ళాక వీడియో చేస్తా అన్నీ తెలుసుకుని ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ వాటర్ అయితే భలే ఉన్నాయండి. దీంట్లోకి కాలు పెట్టంగానే ఇంకా చల్లగా బాగున్నాయి. ఇంకా అక్కడే ఉండాలనిపించింది. మా గ్రూప్ అందరూ ఇంకా దీంట్లో దిగి కొన్ని నీళ్లు నెత్తిన చల్లుకుని వచ్చేసారు. ఇక్కడ స్నానాలు కూడా చేస్తున్నారండి. ఒక రాజు పాము కాటుకు గురైతే ఇంకో రాజు దానికి ప్రతీకారంగా సర్పయాగం చేసిన ప్రాంతమే ఏడుపాయలు అంటండి. ఫలితంగా సర్పాలన్నీ అగ్నికి ఒక్కొక్కటి వచ్చి ఆహుతవుతున్నాయంటండి. ఇంకా సర్పజాతి అంతమవుతుందనే ఆందోళనతో నాగులమ్మ తల్లి జనమేయుడు అనే మహారాజును వేడుకోగా అతని ప్రార్థనతో గరుత్మంతుడు పాతాళానికి వెళ్ళి భోగవతి నదిని తీసుకొస్తాడంటండి. అక్కడ ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి, అక్కడ దీపాలన్నీ వెలిగిస్తున్నారు. 365 ఒత్తులు, ఇంకా చిన్న దీపాలు కూడా అక్కడ అమ్ముతున్నారండి. ఈ స్థలానికి రాగానే భోగవతి నది 7 పాయలుగా చీలిపోయిందంట. అందులో ఒక పాయ అమ్మవారి పాదాలను తాగుతా గోదావరిలో కలుస్తుందంటండి. ముందు భాగంలో 3 పాయలు, వెనక భాగంలో 4 పాయలు ఉంటాయంటండి. ఇక్కడ శివరాత్రి సమయంలో 3 రోజులైతే జాతర జరుగుతుందంటండి. 2007లో ఏడుపాయల జాతరని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉత్సవంగా ప్రకటించిందంట. నీళ్లు చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. మా ఆయన నేను పిక్స్ అయితే దిగుతున్నాము. ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా జనాలు అయితే వస్తారంటండి జాతరకి. ఈ ఏర్పాట్లన్నీ ప్రభుత్వమే చూసుకుంటుందంట, వాళ్ళ వసతి ఏర్పాట్లన్నీ. నేను ఆ రాజుల పేర్లు ఏం చెప్పలేదండి, ఇప్పటికే లాంగ్ వీడియో అయిపోయింది, చాలా లాంగ్ వీడియో అయిపోద్ది. ఇక్కడ వాటర్ చూడండి ఎంత బాగుందో. దాంట్లోకి వెళ్తుంటే అసలు బయటికి రావాలనిపిస్తలేదు. అక్కడక్కడ బండలకి నాచు పట్టి ఉందండి, కొంచెం చూసుకుని వెళ్ళాలి. ఇంకా వాటర్ అలా వస్తాయి ఉంటాయి కదా, కొంచెం నాచు పట్టి ఉంది. మా పిక్స్ దిగడం అయితే అయిపోయిందండి. మేము మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము, ఇంకా కొంతమంది రాలేదు. మేమైతే బస్సు దగ్గరికి వచ్చేస్తున్నామండి. ఇక్కడ బయట చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి, దేవుడి బొమ్మలు అవి పెట్టి. మా స్నేహిత అది కొంతమంది పైకి వెళ్ళారంటండి.
ఎలా ఉందని అడిగితే పైకి ఎక్కినందుకు చుక్కలు కనిపించినాయి, అక్కడ ఏం కనిపించలేదని చెప్పింది. ఆ తోటల్లో అక్కడక్కడ టెంట్లు వేసి ఉన్నాయండి. అక్కడ ఫోన్ నెంబర్ రాసుంది. ఈ టెంట్ లో మనం వంట చేసుకుంటే ఇంతని మనీ పే చేయాలి. ఇంకా మా లావణ్య కిచెన్ యాప్రాన్లు అయితే తెచ్చింది. తెచ్చి చాలా మంచి పని అయితే చేసింది. లేకపోతే డ్రెస్సుల నిండా మరకలు పడుతుందండి. నా డ్రెస్కి అయితే ముందే పడుతున్నాం. మన లావణ్య ఎప్పుడు మంచి పనే చేస్తుంది అంటలేండి. గుడ్ గోల్ అండి. ఇంకా కార్పెట్, గ్యాస్ పొయ్యి, స్తంభం, గిన్నెలు ఇంకా గుడికి దగ్గరలోనే రెంట్కి ఇస్తున్నారండి. పిల్లలు you know cards ఆడుతున్నారండి. జెంట్స్ కూడా you know కార్డ్సే ఆడుతున్నారండి. పాపం వాళ్ళకు కూడా టైం పాస్ అవ్వదు కదండి. ఇంకా మా వంట ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను, మీరు చూసే ఉంటారు. మేము ఇలా ఏం ప్లాన్ చేసుకున్నా 1 మంత్ ముందు నుంచి డిస్కషన్ ఉంటుందండి. పిల్లలు, జెంట్స్ you know cards ఇంకా ఆడుతూనే ఉన్నారు. లావణ్య నేను ఇంకా చెత్త ఎత్తే పనిలో ఉన్నాము. చెత్త మేమిద్దరం ఎత్తామండి. మిగిలిన వాళ్ళందరూ ఇంకా కూరగాయలు కట్ చేయడము, వంటలు చేయడంలో బిజీగా ఉన్నారు. వీళ్ళు ఆటల్లో బిజీగా ఉన్నారు. పూర్ణ గారు అయితే you know cards ఆడలేదండి, వంటల్లో హెల్ప్ చేశారు పాపం. మా సీనాకి అయితే బజ్జీలు వేస్తుంది, లత తిరగేస్తుంది. సోను పాప ప్లేట్ పట్టుకుని ఉంచుని ఉండండి. బజ్జీలు ఎప్పుడు తీస్తే అందరికీ పంచిపెట్టి వచ్చేది. మేము బజ్జీ తింటా చిన్న చిన్న పోజులు ఇచ్చాములేండి. ఇంకా అప్పటికప్పుడు పోయి మూకిట్లోంచి తీసిన బజ్జీలు అలా వేడివేడిగా తింటా ఎంజాయ్ చేసాము. వీళ్ళు కూడా చిన్న చిన్న పనుల్లో హెల్ప్ చేశారండి. అంటే అందరూ కాదండి, కొంతమంది అయితే you know cards ఆడటంలో బిజీగా ఉన్నారు. తర్వాత నేను కూడా కొన్ని కొన్ని తిరగేశాను. తర్వాత మా లావణ్య కూడా కొన్ని తిరగేసింది. మేము కూరగాయలు ఇంకా కిరాణా ఇవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నామండి. కొంతమంది డీమార్ట్ నుంచి కూరగాయలు ఒకళ్ళు, అలాగా పెరుగు ఒకళ్ళు ఇంకా అలా తెచ్చారు. వంటలు అయితే అయిపోయినాయండి. మా సీనక్క మేము తిన్నాయి త్వరగా అరిగిపోవాలి, ఇంకా దిష్టి తీస్తుంది చూడండి. గుడి నుంచి బయటికి రావడానికి అందరూ 12, 12:30 అయిందండి. ఇంకా ఈ తోటలోకి వచ్చాక అన్నీ అవుతాయో లేదో అనుకున్నాము. 2:30 కల్లా అన్నీ అయిపోయినాయండి. మేము చేసిన వంటలన్నీ ముందు పెట్టుకుని మేము ఒక పిక్ అయితే దిగాము. వెజిటేబుల్ రైస్, అందులోకి వంకాయ కుర్మా అండి. ఇంకా పులిహోర ఇంటి దగ్గర నుంచి తెచ్చారు. ఆలూ ఫ్రై ఒకటి, సాంబార్ ఒకటి అండి. ఇంకా బజ్జీ అప్పటికప్పుడు వేసుకుని అప్పుడప్పుడే తినేసాము. ఆలూ బజ్జీ, మిర్చి బజ్జీ. స్వీట్ ఏమో బొబ్బట్టు అండి, కందా పచ్చడి, గోంగూర పచ్చడి, అవి రెండు కూడా ఇంటి దగ్గర నుంచే తెచ్చారు. మా స్నేహిత సుమన్ అయితే వంటల్లో వడ్డించడంలో బిజీగా ఉన్నారు. ఈ పిల్లలిద్దరూ గణేష్ లడ్డూ పాడటంలో మెయిన్గా ఇన్వాల్వ్ అయ్యారండి. ఈసారి అయితే లడ్డూ కిట్టి గ్రూప్ ఆడింది. అది ఎలా అయితే ఈ పిల్లలిద్దరూ half amount, half amount kitty group అండి. లడ్డు 10 రూపాయలు అంటే 5 రూపాయలు మేము, 5 రూపాయలు ఇల్లు. లడ్డు 1,00,000 రూపాయలు అంటే 50,000 మేము, 50,000 వీళ్ళిద్దరూ షేర్ చేసుకున్నట్టు. ఇక్కడ ఒక ఆయన వస్తే ఆయనకు కూడా భోజనం పెట్టారు.
లడ్డు కిట్టి గ్రూప్ ఆడిందంటే అది పిల్లల ఇద్దరి వల్లే సాధ్యమైంది. Thanks to Snehitha Sumana. ఈ పిల్లలిద్దరు అయితే నా వీడియోలో ఎక్కువ కనిపించరు, వీళ్ళని చూపించాలని చెప్తున్నానండి. మా సోను పాప చూడండి అందరి రివ్యూస్ తీసుకుంటుంది.
మాతాశ్రీ, నీ రివ్యూ.
ఏం రివ్యూ అమ్మా?
ఫోటో తీసి పాపం అలసిపోయింది.
ఇంత కష్టపడి వంట చేశారు కదా, సో మీ రివ్యూ కావాలి మాకు.
ఏమో వంట చేస్తే రివ్యూ ఇస్తాడా, తింటే రివ్యూ ఇస్తాడు కానీ ఎవడైనా.
సరే, Experience review.
Experience
super. ఆ కట్ల పొయ్యి మీద సూపర్.
వస్తున్నా వస్తున్నా. మీ రివ్యూ?
బాగున్నాయి, సూపర్, చాలా బాగుంది.
మీ రివ్యూ?
సూపర్.
లావణ్య అక్క, మీ రివ్యూ?
బజ్జీ సూపర్. ఇంకా మిగతా ఏం తినలేదు.
లతా ఆంటీ, మీ రివ్యూ?
సేమ్ బజ్జీ సూపర్. ఈ స్మెల్ సూపర్.
ఆంటీ, మీ రివ్యూ?
బజ్జీ సూపర్. నేను ఇంకా ఏం తినలేదు.
బామ్మ, మీ రివ్యూ?
అన్నీ సూపర్.
అవునా? మీ ప్రియమైన భార్య మీకోసం వంట వండారు, దాని మీద మీ స్పందన?
రెగ్యులరే.
నేను కాసేపు కూడా ఆనందపడేది ఇష్టం లేదా నీకు?
జ్యోతి గారు చూడండి నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నారు.
చెప్పు దేవి, ఏమేమి పెట్టారు?
బొబ్బట్టు, గోంగూర పచ్చడి, పులిహోర, బిర్యానీ, పప్పు, ఇంకా కర్రీస్ రాలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
వంకాయ కర్రీ అది.
ముద్దపప్పు.
ఇంకా లంచ్ అయిపోయాక తంబోలా అయితే స్టార్ట్ చేశారండి.
నాకు ఫస్ట్ అయిపోయింది.
లాస్ట్ రోకి ఫస్ట్ రోకి 1 1 నెంబర్.
ఇలా లంచ్ అయిపోయాక కూడా గేమ్స్ ఆడుకున్నాము. ఇక్కడ మంకీస్ అయితే చాలా ఉన్నాయండి, మామూలుగా లేవు. టెంట్ మించి కూడా పరిగెట్టేస్తున్నాయండి అవి. కర్ర పట్టుకుని కొంతమంది జెంట్స్ నుంచి ఉన్నారు, అందుకే అలా పక్కకు ఉన్నాయేమో. ఇక్కడ కట్టెల పొయ్యిలు కూడా పెట్టున్నాయి. గిన్నెలు తోమే వాళ్ళు అవి కూడా ఉంటారండి, వాళ్ళే వెతుక్కుంటూ వస్తున్నారు. ఇంకా తంబోలా అది అయిపోయాక బస్ ఎక్కే ముందు అయితే డ్యాన్స్లు వేసామండి. లావణ్య బాగా వేసింది, లావణ్యని చూసి మేము ట్రై చేసాము. డెక్ అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నామండి. ఇక్కడ పెట్టుకుని బాగా డ్యాన్స్ వేసి, అదే ఇంకా వంటల కాడ అన్నాటి దగ్గర పెట్టుకుని ఎంజాయ్ అయితే చేసాము. కానీ సౌండ్ ఏమి దీంట్లో వినిపించకూడదు. ఎలాగ స్టార్ట్ చేశాను కదా అనేసి ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. మా ఆయన అది చూడండి, మేము డ్యాన్స్ వేస్తుంటే కార్పెట్ తీస్తున్నారు. మా స్నేహిత డైలాగ్ వినండి.
ఇండైరెక్ట్ గా చెప్పారు అంతే, అంతకు మించి ఏం లేదు.
ఈ పాట మధ్యలో ఉన్న బుడ్డ చూడండి, మనం కిట్టి పార్టీలో అప్పుడప్పుడు కనిపిస్తుంది. వాళ్ళ అమ్మ రాలేదు, వాళ్ళ నాన్నమ్మ తాతయ్యతో వచ్చింది. పాపం అస్సలు ఏడుపు లేదు. అక్కడ జెంట్స్ కంగారు పెట్టారు. 4:30 అయింది, అప్పుడే కంగారు పెట్టేస్తున్నారు అనుకున్నాము. కానీ ఇంటికి వద్దులోకి 7:30 8 అయితే అయిపోయిందండి. ఇలా ఏడుపాయల వనదుర్గామాత టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము, ఏదో టెంపుల్కి వెళ్ళి అలా రిసార్ట్కి వెళ్ళాము. కానీ లాస్ట్ ఇయర్ కన్నా ఇప్పుడు బస్సులో అందరం కలిసి వెళ్ళడం వల్ల బాగా ఎంజాయ్ చేసాము. అక్కడ కలిసి వంట చేసుకుంటాం వల్ల. లాస్ట్లో కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. ఇలా ప్లాన్ చేసుకుని మేము 33, 35 మెంబర్స్ అలా వెళ్ళామండి. టిఫిన్లు అయితే నో బడ్జెట్, ఇంటి దగ్గర నుంచి ఎవరో తోచిన వాళ్ళు వండుకుని వచ్చారు. మిగిలిన ఐటమ్స్ అవి షేర్ చేసుకుని అమౌంట్ షేర్ చేసుకుంటే 1000 పర్ మెంబర్కి 1000 లోపే పడిందండి. ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నాను. ఏడుపాయల దుర్గామాత టెంపుల్ అయితే చూడవలసిన ప్రదేశాల్లో ఒకటండి. అంతేనండి వీడియో. బాయ్ అండి.